ఫోర్త్ మంత్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ మంత్లోకి ఎంటర్ అయిండు. ఇదంతా దేవుడి దయ వల్ల.
అగో అగో చూడు ఎట్లా నవ్వుతుర్రు. ఓయ్ ఆగో.
ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
ఓయ్ సల్మాన్, ఓయ్.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Salman.
ఓయ్ సల్మాన్, ఓయ్ సల్మాన్.
ఇనా హ్యాపీ బర్త్డే బోలో. Happy birthday to you, happy birthday.
So Imran అన్న వాళ్ళ చిన్న కొడుకు బర్త్డే, సల్మాన్ బర్త్డే, ఫోర్త్ మంత్ ఇది. సో ఇప్పుడు ఫ్యామిలీ సెలబ్రేషన్ అనమాట.
సో మేమైతే అందరం డ్రెస్ కోడ్ వేసుకున్నాం. ఆ, నిన్న జూడియో షాపింగ్కి వెళ్ళాం కదా, జూడియో షాపింగ్లో మీరు చూస్తే అందరం సేమ్ డ్రెస్, మమ్మీ తప్ప.
Matching, matching.
So అక్కడ కూడా చూపి, ఇగో వాళ్ళిద్దరు ఎల్లో, మన మన సల్మాన్ ఇంకా ఇనాయా కూడా ఎల్లో డ్రెస్ కోడ్.
Yellow yellow.
వీళ్ళిద్దరిది same dress code, మనది సేమ్ డ్రెస్ కోడ్. సో మీరు కమెంట్స్లో చెప్పండి ఎవరి డ్రెస్ కోడ్ మీకు నచ్చిందని. ఆ, మా మమ్మీది అయితే చెప్పకండి, ఎందుకంటే ఆమె ఇండివిజువల్గా ఉంది ఇక్కడ. సో సో స్టార్ట్ చేద్దామా బర్త్డే? క్యాండిల్ ఉంది కదా అక్కడే. మ్యాచ్ బాక్సా? మ్యాచ్ బాక్స్ ఏ మమ్మీ?
ఇగో అక్క, నీకు ఇప్పుడు సల్మాన్ గురించి ఏమైనా చెప్పక్క.
సో బై గాడ్స్ గ్రేస్ మా చిన్న బాబుకి ఫోర్త్ మంత్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ మంత్లోకి ఎంటర్ అయిండు. ఇదంతా దేవుడి దయ వల్ల.
ఇగో ఎట్లా నవ్వుతారు చూడు రీ. సల్మాన్, ఓయ్ సల్మాన్, ఓయ్ ఓయ్. అగో అగో చూడు ఎట్లా నవ్వుతుర్రు. ఓయ్ ఆగో.
ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్, అందుకే నవ్వుతానా.
ఓయ్ సల్మాన్, ఓయ్ సల్మాన్, ఓయ్.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Cake గిట్ట ఎందుకు ఇట్లా, ఈ కేక్ గిట్ట ఎందుకు ఇట్లా ఆగమాగం ఉందనుకుంటుర్రు? ఇగో వీళ్ళ పనే. ఇగో వీళ్ళు, ఇగో.
సల్మాన్.
ఓయ్ సల్మాన్, ఓయ్ సల్మాన్.
Irfan.
మన ఇనాయ అయితే ముందే రెడీ ఉంది హ్యాపీ బర్త్డే సాంగ్ పాడడానికి. ఇనాయ, హ్యాపీ బర్త్డే బోలో. Happy birthday to you, happy birthday. Birthday dear Salman, Happy birthday to you.
రావట్లేదే.
Irfan फूको सब जने.
గట్టిగా ఊపుతా కూడా పోతున్నా. ఓపెన్.
ఉప్పు ఫాన్ కూడా మూతి కన్నా కేక్
ఆజం నొక్కుతాను ఐసా. ఆజం नहीं डालना ना, गंदा है वो.
రే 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 రే, ఏంట్రా ఇది?
పిల్లలు పిల్లలు అందరు పిచ్చి అయిపోతారు. చూడండి మా
కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్, ఆకలేస్తోంది.
జయజమ్మ कट कट करो शैला. आ जाओ, तुम नहीं खाते ना.
అరే అరే అరే.
ఆయన క్రీమ్ వద్దు అంటే కూడా క్రీమ్ వేసిండు.
ఇంకా అక్క తీ అఖిల్.
ఆజం ఆజం ఆజం.
కొద్ది నాకు పెట్టకండి.
బర్త్డే సల్మాన్ అయితే అక్క కేక్ తింటుంది.
నేను తింటాను తిన్నట్టుగా అందుకే.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
నేను తింటే మిల్క్ రూపంలో.
అచ్చా మమ్మీ.
బ్యాండ్ వస్తుంది, డాన్స్ చేయాలన్నమాట.
ఏ ఆగండి, ఆగండి. ఇదంతా ఎవరు ఊరుతారు?
అదే అక్క
ముందే చెప్తున్నా. లేదు లేదు. ఏ ఆగండి రా.
నేను ఒక చిత్రాలు ఏంటి నాకే పని నువ్వు కాల.
ఇట్లా కూర్చున్నా సల్మాన్ని పట్టుకుని, ఎందుకంటే చిన్న బాబు ఉండు కదా.
ఆమె రియాక్షన్ చూడు.
డాన్స్ ఇప్పుడు చేయి, జాతర డాన్స్.
ఇదంతా ఇంకా ఉడిచేది వాళ్ళే వస్తారు, వాళ్ళే తీరు.
జాడు మారో నికాలో మారో జాడు మారో.
లేదు, ఆమెనే చెప్పింది నేను ఊడుస్తాను అనేసి.
కాదు కాదు అక్క.
వీడియో కర్రే మమ్మీ.